ఏం మాట్లాడాలి, ఎక్కడి నుంచి మాట్లాడాలి అన్నది అర్థం కావట్లేదు. ఎందుకంటే ముందు ముఖ్యంగా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అలాగే నందమూరి వంశ వీరాభిమానులకు, వాళ్ళకి ప్రప్రథమంగా తల ఉంచి శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది మాట్లాడించిన తరుణమా కాదా, అయినా సరే కొన్ని మనసు విప్పి చెప్పాలి. ఇప్పుడు నా వయసు 60 ఏళ్ళు. ఈ 60 ఏళ్లలో హరికృష్ణ ఏం చేశాడు, ఏం అనుభూతులు పొందారు, ఎవరు పొందలేని, ఎవరూ అనుభవించలేని అంటే ఆనంద సమయాలు ఒక మహానుభావుని నందమూరి అంటేనే రామారావు గారు. ఆయన దగ్గర 30 ఏళ్ళు నేను పనిచేశాను. ఎన్ని అనుభూతులు, హిమాలయ శిఖరాన్ని మించిపోయినాయి. అంత గొప్ప అనుభూతి పొందినవాణ్ణి. ఎన్నో విజయాలు చూశాం ఆయనతో, ఎన్నో పోరాటాలు చూశాం, సినిమా రంగంలో విజయాలు చూశాం, ఒక పార్టీ పెట్టి పోరాటం చేసి దాంట్లోనూ విజయం చూశాం. ఇక ఆనంద సమయాలు సరే, వారి దగ్గర నుంచి పొందింది ఏంటంటే ఎనలేని నందమూరి వంశ వీరాభిమానులు పొందాం ఆయన దగ్గర నుంచి. వెల కట్టలేరు ఎవరైనా సరే. ఇంట్లో డబ్బు ఉందంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారో లేకపోతే దొంగలు వచ్చి ఎత్తుకుపోతుంటారు. కానీ అభిమానం అన్నది ఎవరూ తస్కరించలేనిది. అంత గొప్ప అభిమానం ఆయన ఇచ్చెళ్ళారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ, నా బిడ్డలకంట. అది గొప్ప అనుభూతి. ఇక 30 తర్వాత అది అనుభూతి పొందాను, చూశాను. ఇక 60వ ఏట, కింద బాబుతో ఏదో మాట్లాడుతున్నప్పుడు వచ్చింది, నా 60వ ఏట కన్నా ముందే 59 నుంచి 60కి వచ్చేటప్పుడు 59వ ఏట వీరిద్దరి సినిమాలు హిట్ సినిమాలు చూశాను. ఒకటి టెంపరు, రెండు పటాసు. సరే, అది 59కి. 60కి వచ్చేటప్పటికి పేరు జనతా గ్యారేజ్. నా రెండో బిడ్డ జూనియర్ నాకు మీకు 60 ఏళ్ళు వస్తున్నాయి కాబట్టి ఇది నా తరఫుగా గిఫ్ట్ అని చెప్పి చెప్పటం, మరి అది ఒక ఆనందం. ఇక 60 వచ్చిన తర్వాత రెండో బిడ్డ హిట్ కొట్టబోతున్నాడు, ప్రజల చే హిట్ కొట్టబోతున్నారు, అది కూడా puri jagannadh గారి ద్వారా. అదృష్టం. ఇక్కడ ఏంటంటే మనం ఒకటి ఆలోచించాలి, ఇద్దరు అన్నదమ్ములకి చేయటం, ఒక పక్కన ఇక్కడ పటాస్ టెంపర్, మరి అది puri jagannadh గారిది, మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇజం అన్నది నిజంగా హిట్ కొడుతుంది. మరి నాకు నా రెండో బిడ్డ ద్వారా మరి నాకు అదొక బహుమతి, కానుక. కానీ ప్రజలు మీరు అందరూ ఆశీర్వదించాలి. ఆ మహానుభావుడు ఏ లోకంలో ఉన్నాడో కానీ ఆయన కడుపును పుట్టడమే మహద్భాగ్యం. అలాగే వీటన్నిటికన్నా ముందు ఇంకొకటి కూడా చెప్పాలి. ఇక్కడ టెంపర్, ఇక్కడ పటాస్. హిట్కి ఆడియో ఫంక్షన్కి ఉండాల్సింది నా పెద్ద బిడ్డ జానకిరామ్ అనేవాడు. డాడీ ఇద్దరు హిట్స్ కొడుతున్నారు, ఇద్దరు హిట్స్ కొడతారు అని చెప్పి పాపం మర్నాడు ఆడియో ఫంక్షన్ ఉండగా కూడా అర్జెంటుగా ఆయన బయలుదేరి వెళ్ళటం, ఆయన అనంత లోకాలకి వెళ్ళిపోయారు. కానీ ఆయన ఆత్మ ఉంది, ఆయన మాట ఇంకా జీవించింది కాబట్టి ఆనాడు ఆయన దీవెనతో 2 సినిమాలు హిట్ అయినాయి. కాబట్టి పెద్ద పెద్ద ఆయన పైనుంచి ఆ మహానుభావుడు, ఇక్కడి నుంచి నా పెద్ద పెద్ద మాట ఉన్నాయి. ఈ సినిమా ప్రజలచ్చే హిట్ కొట్టించాలి, మీరందరూ ఆశీర్వదించాలి పిల్లలని మరొకసారి కోరుకుంటూ, అలాగే puri jagannadh గారు హ్యాట్స్ ఆఫ్, బాగా చేయించారు. అలాగే మరి మ్యూజిక్ డైరెక్టర్ గారు అనూప్ గారు చాలా బాగుందయ్యా. ఎందుకంటే సంగీతం అన్నది ఒక మధురం, ఒక ఆర్టిస్టు ఎమోషన్గా చెయ్యొచ్చు, పోనీ కామెడీగా చెయ్యొచ్చు, ఏదైనా సరే సంగీతం ద్వారానే సగం అది బయటకు వస్తుంది. పాటలు సక్సెస్ అయినాయి, సాంగ్స్ హిట్ అయినాయి అంటే సగం సినిమా అది హిట్. కాబట్టి నీకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే బాబా గారు, షార్ట్ కట్గా నేను భాస్కర భట్ల గారు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి బాబా భాస్కర భట్ల గారు. అలాగే మంచి పాటలను అందించారు, మీకు కూడా నా కృతజ్ఞతలు. ఇక అలాగే ఆలీ ఇందాకేదో స్టేజ్ మీదే కాడిస్తా అన్నాడు, ఏం ఆడిలేదు. అయినా సరే మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఈ సినిమాలో తెర ముందు కానివ్వండి, తెర వెనక కానివ్వండి, పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకి నా కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆఫీస్ బాయ్ అంటాం, బాయ్ అంటే ఏదో తక్కువ అని అనుకుంటాం కాదు. ఆయన ఎమోషన్ చేసినా ఇది చేసినా ఆ టైంలో ఆ ఇచ్చే మంచి టీతో ఎనర్జీ పెరుగుతుంది. కాబట్టి అలాగే ఒక డ్రైవర్ ఉన్నాడు, అతను రథసారథిగా బండి తీసుకెళ్ళాలి. మా తండ్రి గారు నేను డ్రైవర్గా పనిచేశాను, మరి ఆయన అంత బాగా చూసుకున్నాం. అలాగే ప్రతి యూనిట్లో ప్రతి వారు కానీ డ్రైవర్స్ కానివ్వండి, తెర, అందుకే నేను అన్నాను తెర ముందు తెర వెనక ఎవరైనా సరే మీ అందరు కూడా కృషి ఉంది, మీ అందరి కృషి కూడా ఫలితం చూస్తారు. సరే, ఇక దీనికన్నా ముందు puri jagannadh గారి ఇంటికి వెళ్ళాను. వెళ్తే ఏం తీసుకుంటారండి అన్నారు. వారి సతీమణి గారు వచ్చి, అంటే అమ్మ మీరు ఇచ్చినా పర్లేదు కానీ మీరేం తీసుకుంటారు అన్నారు. అంటే అమ్మా నమస్తే, కాఫీ తీసుకుంటానమ్మా అన్న. నా జీవితంలో నేను మర్చిపోలేనమ్మా, అంత బాగా పెట్టించారు ఆ రోజు. నా కృతజ్ఞత చెప్పాలా మాటలు. నేను ఎప్పుడూ మనసులో మాట చెప్తాను, నేను మనసులో మాట దాచుకోలేను. అయ్యి నేను ఎన్ని నా దెబ్బలు తగిలినా జీవితంలో ఎవరికి తల వంచను, అదొక్కటి మరీ చెప్తున్నాను. నెవర్ నెవర్ తల వంచే ప్రశ్న లేదు. తల వంచే వాడినైతే నందమూరి తారక రామారావు కడుపులు పుట్టుండేవాడిని కాదు ఇవాళ. ఆయన మాకిచ్చింది తల వంచి బతకడం కాదు, కృషి చేయి, కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. అలాగే నా పిల్లలు కూడా ఆ బాటలో వెళుతున్నందుకు మరొకసారి పిల్లల్ని దీవిస్తూ, మరి అలాగే హీరోయిన్ గారు, అటు పూర్తి పేరు నాకు రాదు కాబట్టి షార్ట్ ఫామ్లో చెప్పేస్తున్నాను, చాలా బాగా చేశారు. లాగి చంపాయి కొట్టింది నువ్వేనమ్మా, బాగా కొట్టావన్నా, కానీ చాలా బాగుంది, చాలా న్యాచురల్గా ఉంది. కాబట్టి ఇంత టైం తీసి మాట్లాడినందుకు మరి మీరందరూ నన్ను క్షమించమని కోరుకుంటూ, మరి మన యాంకర్ గారి పేరు ఏంటి, అనసూయ గారిని కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే అందరినీ ఉత్సాహపరుస్తూ వారి వంతు వారు కూడా ఈ ఫంక్షన్లో పంచుకున్నందుకు మీకు కూడా నమస్కారం, అందరికీ నమస్కారం. తెలుగు thank you. NTR Zindabad.